Sanatanam Hindu Jatiyavadam YouTube channel. ఒకప్పుడు ఆంధ్రభూమి దినపత్రికలో ప్రతి ఆదివారం శ్రీ కుప్ప వెంకటకృష్ణమూర్తి గారు అనే సుప్రసిద్ధ వేద పండితుల గారిచే ధర్మ సందేహాలు అనే శీర్షిక వస్తూ ఉండేది. అందులో ఒకసారి ఒక పాఠకుడి ధర్మ సందేహానికి శ్రీ కుప్ప వెంకటకృష్ణమూర్తి గారు బదులిస్తూ, గత కొద్ది సంవత్సరాల నుండి ఉత్తరాయణ పుణ్యకాలం డిసెంబర్ నెల మధ్య నుండే వస్తోంది. ఈ విషయం కొంతమంది యోగులు తమ దివ్య దృష్టితో చెప్పారు అని చెప్పి అన్నారు. అందులో అంతకు మించి ఎక్కువ వివరాలు తెలియజేయలేదు. అయితే ఫేస్బుక్లో డిసెంబర్ 21, 2024 నుండి ఉత్తరాయణం వస్తోంది అని అంటూ శ్రీ rochishman గారు మరియు శ్రీ tukaram శర్మ గారు వారి వారి ఫేస్బుక్ వాల్పై వ్యాసాలు రాశారు. చాలా ఆసక్తిదాయకమైనవి, తెలుసుకోతగ్గవి అవటం వలన వాటిని తెలుసుకుందాం. ముందుగా rochishman గారు అందించిన వ్యాసం శీర్షిక ఉత్తరాయణం ఇవాళ. డిసెంబర్ 21, 2024న, అంటే భారతదేశ కాలమానం ప్రకారం ఈరోజు మధ్యాహ్నం డిసెంబర్ 21 మధ్యాహ్నం 2:51 ఉత్తరాయణం మొదలవుతుంది. కొందరు అనుకుంటున్నట్టుగాను అంటున్నట్టుగాను కొన్ని పంచాంగాలు calender లు సూచిస్తున్నట్టుగాను ఉత్తరాయణ పుణ్యకాలము makara sankramana ఒకే రోజున జరగవు. ఈ రెండు వేరు వేరు. ఈ రెండు వేరు వేరు రోజుల్లో జరుగుతాయి. ఉత్తరాయణం రోజు భూమి తన అక్షాన్ని ఉత్తరం వైపుకు మార్చుకుంటుంది. జాన్యుఅరి లేదా జనవరిలో జరిగేది makara సంక్రమణం మాత్రమే. అంటే సూర్యుడు makara రాశిలోకి ప్రవేశించడం. ఉన్న 12 రాసుల్లోకి నెల నెల సూర్యుడు ప్రవేశిస్తూనే ఉంటాడు. సంక్రమణం అంటే దాటడం. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి దాటడం సూర్య సంక్రమణం అవుతుంది.
ఈ సామాన్య శకం కామన్ ఎరా 3వ శతాబ్ది అంటే 281వ సంవత్సరంలో మకర సంక్రమణం డిసెంబర్ 22న ఉత్తరాయణంతో ముడిపడి జరిగింది. 70 లేదా 72 సంవత్సరాలకు భూ అక్షం 1 డిగ్రీ పక్కకు జరిగిపోతూ ఉంటుంది. ఆ కారణం వల్ల మకర సంక్రమణం ముందుకు జరుగుతూ జరుగుతూ వచ్చి ఇటీవలి కాలంలో జాన్యువరి 14న జరుగుతున్నది. కొన్నేళ్లకు ముందు లేదా సమీప గతంలో జాన్యువరి 13న జరిగేది. మకర సంక్రమణం ఉత్తరాయణ పుణ్యకాలం ఒకటిగా ఇప్పుడు జరగడం లేదు. ఉత్తరాయణం అన్నది భూ అక్షానికి సంబంధించినది. మకర సంక్రమణం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం. నిజానికి సూర్యుడు కదలడు. ఎలా అయితే సూర్యోదయం సూర్యాస్తమానాలు భూభ్రమణం కారణంగానే జరుగుతూ ఉంటాయో ఆ విధంగానే భూభ్రమణం కారణంగానే 12 రాశులలోకి సూర్యప్రవేశం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు రాశులలో ప్రవేశించడాన్ని ప్రెసెషన్, PRECESSION, precession అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం వేరు, మకర సంక్రమణం వేరు. నెట్లో వింటర్ సాలిస్టైస్ అని సెర్చ్ చేసిన ఈవేళ ఉత్తరాయణం అని మనకు తెలుస్తుంది. ఉత్తరాయణం జాన్యువరి జనవరి 14న కాదు, జాన్యువరి అంటే జనవరి 14న జరిగేది మకర సంక్రమణం మాత్రమే. మనం తప్పుల నుంచి బయటకు వద్దాం, మనం ఏది సరైందో తెలుసుకుందాం. ఇట్లు rochishman. ఫోన్ నెంబర్ 9444012279. శ్రీ tukaram శర్మ గారి వ్యాసం కూడా చూద్దాము. నేడు మకరాయన పుణ్యకాలం 21 డిసెంబర్ 2024. మకరాయణం అంటే సూర్య భగవానుడు దక్షిణ గమనాన్ని విడిచి ఉత్తర దిక్కుగా గమనాన్ని ప్రారంభించే రోజు. మన పరదేవతా పంచాంగంలో దీనిని మకరాయణం 21:37 మధ్యాహ్నం గంటలు 3:08గా చూపించడం జరిగింది. నేటి పగటి సమయమంతా పుణ్యకాలం, స్నాన దాన జపాదులకు అక్షయ ఫలితాన్ని వసగే సమయం. అయితే కొంతమంది ఆధునికులు నేటి నుండి ఉత్తరాయణంగా పొరబడుతున్నారు. సూర్యుడు నేటి నుండి సాయన మకరంలోకి ప్రవేశిస్తున్నాడు. నిరయణ మకర ప్రవేశాన్ని మనం మకర సంక్రాంతిగా ధర్మశాస్త్ర గ్రంథానుసారం పరిగణిస్తున్నాము. సూర్య సిద్ధాంతంలో భానోర్ మకర సంక్రాంతేహ షణ్మాస ఉత్తరాయణం కర్కాదేస్తు తథైవ స్యాత్ షణ్మాస దక్షిణాయనం 9వ అధ్యాయం శ్లోకం మానాధ్యాయం.
అందువలన మనం నిత్య నైమిత్తిక కామ్య కర్మలలో సంకల్పం చెప్పుకునేటప్పుడు ఇంకా దక్షిణాయనే అనే చెప్పుకోవాలి. ఎందువలన అంటే మాధవాచార్యులు తమ కాలమాధవంలో శ్రౌతస్మార్త కర్మానుష్ఠానేతు makara కర్కట సంక్రాంత్యాధిక ఏవ అయన ద్వయకాల ఇది తథోక్త శృతి స్మృతిభ్యాం అవగంతవ్యం అని స్పష్టం చేయడం జరిగింది. అందువలన మిత్రులు ఈ విషయం గమనించుగాక.
పుచ్చ శ్రీనివాసరావు గారు మంచి వ్యాఖ్య చేశారు, అదేంటో చూద్దాం. 1. ఉత్తర దిక్కుగా గమనాన్ని ప్రారంభించే రోజు. 2. ఆధునికులు నేటి నుండి ఉత్తరాయణంగా పొరబడుతున్నారు. ఇప్పుడు రెండు మాటలు ఉత్తరాయణము, ఉత్తర గమనము ఒకే అర్థాన్ని ఇస్తున్నాయి. స్నాన జపాదులకు ఎలాగా జనవరి 11 లేదా 14, దాని వ్యవహారం వేరు. దీనికి tukaram శర్మ భట్టిప్రోలు గారు బదులిస్తూ రెండు ముక్కలలో చాలా స్పష్టంగా చెప్పారండి.